మన దేశ మన ఆర్థికంగా మనం లెవెన్త్ పొజిషన్ నుంచి మన మోడీ గారి లీడర్షిప్లో ఇప్పుడు ఫోర్త్కి వచ్చాము. మేబీ నెక్స్ట్ ఇయర్ మనము థర్డ్ పొజిషన్కి పోతున్నాం. అంటే మీకు ఏ సెక్టర్ డెవలప్మెంట్లో చూసినా ఫార్మర్స్ కానీ, లేకుంటే విశ్వకర్మలు కానీ, లేకుంటే మన ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కానీ ప్రతి సెక్టర్లో మనం ఫాస్ట్గా డెవలప్ అవుతున్నాం. కాబట్టి మన కొరకు, మన కంట్రీ కొరకు, మన ప్రజలందరికీ, అంటే సామాన్యుల నుంచి మొదలుకొని వర్కింగ్ క్లాస్ కానీ, మిడిల్ క్లాస్ కానీ, ప్రతి సెక్షన్కు డెవలప్మెంటు ఒక క్లియర్ డైరెక్షను మన ప్రైమ్ మినిస్టర్ గారు ఇచ్చారు. అందులో భాగంగా మనకు వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో మనం నంబర్ వన్, వరల్డ్లో నంబర్ వన్ ఎకానమీ కానీ సూపర్ పవర్గా కావాలనే డైరెక్షన్ కూడా ఇచ్చారు. అందుకొరకు మనకు పార్టీ తరఫున క్లియర్గా ఆదేశాల ప్రకారం ఈ సెలబ్రేషన్స్ మనం జరుపుకుంటాం. అందులో ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే, స్పెషల్ ఈ సంవత్సరం సెవెంటీన్త్ నాడు మన తెలంగాణ విమోచన దినోత్సవం కూడా జరుపుకుంటున్నాం. కాబట్టి తర్వాత మన ప్రజలందరికీ మన ప్రైమ్ మినిస్టర్ గారు జిఎస్టీ కూడా తగ్గించి ప్రతి ఒక్కరికి కూడా మనకు పర్చేజ్ పవర్ పెరిగేటట్టుగా ప్రతిదాని ఐటము డే టు డే సరుకులు కానీ, లేకుంటే మన కన్స్ట్రక్షన్ మెటీరియల్ కానీ ప్రతిదాన్ని కూడా మన ప్రైస్ తగ్గించారు. అంటే చిన్న ఎవరికైతే అఫోర్డ్ డైలీ నీడ్స్ ఉన్నాయో మెడికల్ కానీ హెల్త్ కానీ వాళ్ళు జీరో పర్సెంట్ చేశారు, మిగతా అన్ని ఫైవ్ పర్సెంట్ చేశారు, ఎయిటీన్ పర్సెంట్ చేశారు. ఈవెన్ లగ్జరీ ఐటమ్స్లో కూడా ఫార్టీ పర్సెంట్ కూడా ఇంతకుముందు ఉన్న దానికన్నా తక్కువ చేశారు. ఇంతకుముందు ఫార్టీ త్రీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేది విత్ సర్చార్జ్, ట్వంటీ ఎయిట్ పర్సెంట్లు ఉండేది ఫార్టీ త్రీ పర్సెంట్ నుంచి ఫార్టీ ఎయిట్ పర్సెంట్ వచ్చేది. అది కూడా ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ యూనిఫామ్ చేశారు. అది కాకుండా సింప్లిఫై చేశారు ప్రొసీజర్, వెరీ క్లియర్గా ప్రతి ఒక్కరూ సెల్ఫ్ కూడా వాళ్ళు ఫైల్ చేసుకునేటట్టుగా చేశారు. కాబట్టి అందులో భాగంగానే ఈ ఈ సెలబ్రేషన్స్ ఈసారి మనం చాలా మంచిగా చేసుకోవాలని, గ్రేట్గా చేసుకోవాలని, మాస్ను అంతా ఇన్వాల్వ్ చేయాలనేది సెవెంటీన్త్ నాడు మనం విత్ మన రక్తదాన శిబిరంతో స్టార్ట్ అవుతుంది. అది డిస్టిక్ యూనిట్లో కానీ, లేకుంటే బ్లాక్ వైజ్, లేకుంటే కొన్ని బ్లాక్స్ మిక్స్ చేసి ప్రతి సెంటర్లో మినిమం సెవెంటీ ఫిఫ్త్ బర్త్డే కాబట్టి డెబ్బై ఐదు మనుషులు మనం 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 రక్తదానం ఇవ్వాలి. అంటే డెబ్బై ఐదు మినిమం, ఎక్కువ ఎంతమంది అని ఉండొచ్చు, వంద ఉండొచ్చు, వన్ ఫిఫ్టీ ఉండొచ్చు, టూ హండ్రెడ్ ఉండొచ్చు. ఆ విధంగా మన హైదరాబాద్లో మెట్రో సిటీ మొత్తం ప్లస్ డిస్ట్రిక్ట్స్ అన్నిట్లో కూడా ప్లస్ బ్లాక్ లెవెల్లో కూడా ఈ రక్తదానం శిబిరంతో స్టార్ట్ అవుతుంది.
దాని తర్వాత దీనికి మెయిన్ మన బీజేవైఎం కానీ వీళ్ళు కోఆర్డినేట్ చేస్తారు. మిగతా బీజేపీ కార్యకర్తలందరూ కూడా పార్టిసిపేట్ చేసి మన డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్స్ కూడా వీటిని ఆర్గనైజ్ చేస్తారు. తర్వాత ఎయిటీన్త్ నాడు మన మహిళా మోర్చా కోఆర్డినేట్ చేస్తుంది. ఆ రోజు అన్ని పాఠశాలలు, విద్యా సంస్థలు, లేకుంటే మన కమ్యూనిటీ సెంటర్స్, లేకుంటే మన డిఫరెంట్ మోర్చాస్ కానీ ఆర్గనైజేషన్ అన్నిట్లో మన వికసిత్ భారత్, తర్వాత మనం ఈ స్వచ్ఛ భారత్, ఈ రెండింటి మీద మన స్వేచ్ఛ భారత్, వీటి మీద కాంపిటీషన్ పెట్టి ప్రతి ఒక్కరికి, పిల్లలకు, టీచర్స్కు, యూత్కు అందరికి కూడా ఈ మనం ఈ ప్రైమ్ మినిస్టర్ గారి బర్త్డే సెలబ్రేషన్స్, తర్వాత మిగతా ప్రోగ్రామ్స్ మీద కాంపిటీషన్ పెట్టి మన అందరినీ రీచ్ కావాలనేది మెయిన్ ఉద్దేశము. దానికి మహిళా మోర్చా మెయిన్గా కోఆర్డినేట్ చేస్తుంది. తర్వాత నెక్స్ట్ ట్వంటీ ఫస్ట్ నాడు మారథాన్, ఇది ఆల్ ఇండియాలో ఒకటే రోజు ఒకటే టైంలో ట్వంటీ ఫస్ట్ నాడు ఉంటుంది. మన హైదరాబాద్లో గచ్చిబౌలి ఏరియాలో స్టార్ట్ చేస్తాము. దీనికి మనం మ్యాక్సిమం మనం fifteen thousand twenty thousand youth, మన హయ్యర్ ఎడ్యుకేషన్ ఉన్న స్టూడెంట్స్, తర్వాత జనరల్ మన ప్రతి ఒక్కరు కూడా దీనిలో పార్టిసిపేట్ చేయొచ్చు. ఇది మన బీజేఎంవైఎం కోఆర్డినేట్ చేస్తుంది. దానికి మిగతా అందరూ కూడా కోఆర్డినేషన్ కోఆర్డినేషన్ ఉంటుంది. దానికి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కూడా ప్లాట్ఫామ్ ఓపెన్ చేయడం జరుగుతుంది. అయితే ఈ మన ప్రెస్ మిత్రులందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే, దీన్ని మ్యాక్సిమం మనం ప్రచారం చేసి ప్రజలందరికీ తెలిసేటట్టు చేసి స్టూడెంట్స్, మన యూత్ అందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకొని ఈ ప్రోగ్రామ్ను బాగా సక్సెస్ఫుల్ చేయాలని, పార్టిసిపేట్స్ అందరికీ కూడా టీషర్ట్ ఇస్తాము. తర్వాత సర్టిఫికేట్ కూడా, పార్టిసిపేషన్ సర్టిఫికేట్ కూడా ఉంటుంది. దానికి ప్రైమ్ మినిస్టర్ గారి ఫోటోతోని ఈ మన యూత్ మినిస్ట్రీ నుంచి ఈ సర్టిఫికేట్ కూడా ఇష్యూ చేయడం అవుతుంది. ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈ ఈ ప్రోగ్రామ్ను మనం బాగా సక్సెస్ చేయాలి. ప్రతి ఒక్కటి ఇప్పుడు మన కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు కానీ, మిగతా డిగ్రీ కాలేజీలు, యూనివర్సిటీస్ అందరినీ కూడా మనం యాక్టివేట్ చేసి ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ అయ్యి మ్యాక్సిమం నంబరు రిజిస్టర్ చేసుకోనికి మనం ప్రయత్నం చేయాలి. ప్రతి ఒక్కరు కూడా దీనికి కోఆపరేట్ చేయాలి. స్పెషల్గా నేను ప్రెస్కి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మనం దీన్ని కొంచెం అందరికీ తెలిసేటట్టుగా మీరు డిజిటల్ మీడియా కానీ ప్రెస్ మీడియాలో ప్రచారం చేయవలసిందిగా కోరుతున్నాం. తర్వాత ట్వంటీ ఫిఫ్త్ నాడు మన దీన్ దయాళ్ గారి బర్త్డే ఉంది. ఆ రోజు బూత్ స్థాయి నుంచి మన స్టేట్ వరకు ప్రతి ప్లేస్లో మన ట్రీ ప్లాంటేషన్ ఇప్పుడు పెట్టాలి. మన ఒక మనం మదర్ పేరు మీద ఒక ట్రీ పెట్టాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి మదర్ అంటే చాలా ఇష్టం కాబట్టి ప్రతి వాళ్ళు ఒక్కొక్కరు మనం ఒక ట్రీ మినిమం పెట్టాలనేది బూత్ లెవెల్లో, బ్లాక్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో, మన స్టేట్ లెవెల్లో ప్రతి దగ్గర మ్యాక్సిమం మన గార్డెన్ కానీ, ఇంట్లో కానీ, పబ్లిక్ ప్లేస్లో కానీ, రోడ్స్ వెంబడి కానీ చెట్లు పెట్టాలి. దీనికి మన డిఫరెంట్ నర్సరీస్తో కూడా మనం మాట్లాడడం జరిగింది. డిస్ట్రిక్ట్ లెవెల్లో, బ్లాక్ లెవెల్ వరకు కూడా మన నర్సరీస్ ఉన్నాయి. నర్సరీస్ నుంచి మనం ట్రీస్, ప్లాంట్స్ తీసుకొని చెట్లు నాటాలి. దీంతో మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు మన ఎన్వైర్న్మెంట్ బాగా చేంజ్ అవుతుంది. ఇప్పుడు రీసెంట్గా కామారెడ్డిలో మన సడన్ ఫ్లడ్స్ వచ్చేది, అంటే మన బ్లాస్ట్ అయింది, దాంతో ఒకటే రోజు ఫార్టీ సెంటీమీటర్ రెయిన్ వచ్చింది. అంటే ఇటువంటప్పుడు ఎప్పుడు కూడా చూడలేదు మనం. అంటే ఎన్వైర్న్మెంటల్లో బాగా ఇంబ్యాలెన్సెస్ వచ్చుట్ల ఈ ఎన్వైర్న్మెంటులో మనం మళ్ళీ మా ఆక్సిజన్ పర్సంటేజ్ బాగా పెంచాలి, మనం ప్లాంటేషన్ ఏరియా కూడా పెంచాలి. బట్ మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పాలసీ కానీ మోడీ మోడీ గారికి కూడా బాగా ఇష్టము కాబట్టి ఆ రోజు దీన్ దయాళ్ జయంతి బర్త్డే సందర్భంగా ఈ మ్యాక్సిమం ట్రీస్ పెట్టి మనం ఎన్వైర్న్మెంట్ను కాపాడాలనేది మెయిన్ ఉద్దేశం. దాన్ని కూడా మీరు చాలా మనం ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. తర్వాత ట్వంటీ సెవెంత్ నాడు ఎవరైతే ఇప్పుడు వికలాంగులు వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళకు మనం సన్మానం చేయాలి. ఆ రోజు ట్వంటీ సెవెంత్ నాడు మన ఈ ఎమ్మెల్యేస్, ఎంపీస్ నియోజకవర్గంగా ఎస్సీ ఎస్టీ మోర్చా ఈ ప్రోగ్రాంను మన కోఆర్డినేట్ చేస్తుంది. ట్వంటీ ఎయిత్ నాడు మనం స్టేట్లో ఉన్న విశిష్ట పౌరులు అంటే పద్మశ్రీ అవార్డు కానీ, పద్మభూషణ్ కానీ, లేకుంటే మంచి యూనివర్సిటీ ఛాన్సలర్స్ కానీ, లేకుంటే పబ్లిక్ సేవ చేసిన పెద్దలందరికీ కూడా డిఫరెంట్ కేటగిరీలో వాళ్ళందరినీ కూడా మనం సన్మానించుకోవాలి. తర్వాత సెకండ్ అందరికీ తెలిసిన విషయమే మన జాతిపిత గాంధీ గారి బర్త్డే, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారి బర్త్డే కూడా. అంటే గాంధీజీకి ఎప్పుడైనా మనం కాటన్ వస్తువులు, కాటన్ దుస్తులు, ఏదైనా మనం విలేజ్లో తయారు చేసే వస్తువులు బాగా ఇష్టం ఉండే కాబట్టి ఆ రోజు అంతకుముందు మనం ఈ కాటన్ పర్చేజ్ బాగా చేసి కాటన్ షాప్స్లో మనందరం కూడా ఎక్కువగా పర్చేజ్ చేయాలి. చేసి అంటే దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే మనం మా మనం ఈ ఖాదీ వస్తువులు కొనుగోలు చేసి ఈ మనం సెల్ఫ్ సఫిషియెంట్ కావాలన్నది మెయిన్ ఉద్దేశం. అంటే మన ఇండియా ఎప్పటికి కూడా ఒకప్పుడు మనం మన వస్తువులన్నీ మనమే తయారు చేసుకొని మనం ఎక్స్పోర్ట్ చేసేది. కాబట్టి కొన్ని రోజుల తర్వాత మనం వేరే కంట్రీ మీద డిపెండ్ అయిపోయాం. కాబట్టి ఆ డిపెండెన్స్ తగ్గించుకొని ప్రతి వస్తువు మనకి ఏం అవసరము, మనం డే టు డే నీడ్స్ అన్నీ కూడా మనమే మన కంట్రీలో తయారు చేసుకోవాలనేది మెయిన్ ఉద్దేశం. ఆత్మ నిర్భర్ భారత్ కావాలన్నది మెయిన్ ఉద్దేశం. దానిలో భాగంగానే మనం ఈ కాటన్ వస్తువులు ఇవన్నీ కొని మన జాతిపిత వారికి ఇష్టమైన పని చేసి మనం తర్వాత ఆ రోజు ఇంకా ఈ నెహ్రూ గాంధీ గారి ఫొటోస్ అన్నిటికీ కూడా పూలమాలలు వేసి డిఫరెంట్ ఆఫీసులో కానీ, మన పంచాయతీ ఆఫీస్ కానీ, బ్లాక్ ఆఫీస్ కానీ అన్నిట్లో మనం పూజ చేసి ఆ రోజు వారికి మనం నివాళులు అర్పించాలి. అయితే ఈ విధంగా ఈ ఫిఫ్టీన్ డేస్ ఈ ప్రోగ్రాం కంటిన్యూగా మనం సక్సెస్ఫుల్గా చేసి, ఇప్పుడు ఎక్కడైతే బీజేపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు గవర్నమెంట్ సపోర్ట్ ఉంటుంది, మన దగ్గర గవర్నమెంట్ లేదు కాబట్టి మన కార్యకర్తలు, మనము, మన అన్ని మోర్చాసు, పార్టీ పెద్దలు అందరికీ కూడా అడ్వైజ్ ఉంటుంది. కాబట్టి దీన్ని మనం కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకొని పనిచేయాలి. మనకు మన గవర్నమెంట్ లేదు కాబట్టి కొన్ని ఆటంకులు కూడా వస్తాయి. వాటిని ఫేస్ చేసి మనం ఈ ప్రోగ్రామ్స్ అన్నింటినీ బాగా సక్సెస్ చేసి దీనిలో భాగంగానే ఇది ఒక మంచి opportunity to meet all the people. కాబట్టి ఇప్పుడు కమింగ్ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి కాబట్టి ఎలక్షన్ ముందు పోయి కలిసే బదులు ఈ అకేషన్, ఈ ఈ మంచి పనులన్నీ మనం ప్రైమ్ మినిస్టర్ గారు చేసేటి, తర్వాత మన పార్టీ పెద్దలు చేసిన అన్ని కార్యక్రమాలు చెప్పుకుంటూ ఇందులో స్వచ్ఛ భారత్ కూడా ఉంటుంది. స్వచ్ఛ భారత్ కూడా మంచిగా సక్సెస్ఫుల్ చేయాలి. అంటే ప్రైమ్ మినిస్టర్ గారికి ఇష్టమైన ప్రాజెక్ట్ స్వచ్ఛ భారత్, అది కూడా బాగా సక్సెస్ చేయాలి అందరూ. కాబట్టి మీరు ప్రెస్ మీడియా కూడా, ఎలక్ట్రానిక్ మీడియా, ఈ మన ప్రెస్ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీరందరూ కూడా ఈ కార్యక్రమాలు పబ్లిక్ అందరికీ కూడా తెలిసేటట్టుగా మాకు సపోర్ట్ చేయాలి. మీరు మ్యాక్సిమం కవరేజ్ చేయాలని కూడా కోరుకుంటూ ముగిస్తాను.
ఇప్పుడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వీరేంద్ర గౌడ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఈరోజు నాతో పాటు ఈ విలేకరుల సమావేశంలో పాల్గొంటున్నటువంటి పెద్దలు MLC Malka Komaraiah గారు, అదేవిధంగా రాష్ట్ర యువమోర్చా అధ్యక్షులు గణేష్ గారు, అదేవిధంగా నాతో పాటు రాష్ట్ర మాజీ యువమోర్చా అధ్యక్షులు మహేందర్ గారు, ప్రెస్ మిత్రులకి మీ అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను. కొమరయ్య గారు చాలా డీటెయిల్గా ఏ సమయంలో ఎలాంటి కార్యక్రమాలు మనం తీసుకోబోతున్నాం అనే విషయాలపైన చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే మనం ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, భారతీయ జనతా పార్టీ విధి విధానాలు ఎప్పుడు కూడా ఏ రకంగా మనం ప్రజల దగ్గర ఉండాలి, ప్రజల సమస్యలు ఏ రకంగా మనం తీర్చాలి, ప్రజల సమస్యలు ఎట్లా ఏ రకంగా మనం తెలుసుకోవాలి, ఇతర రాజకీయ పార్టీల లెక్క కేవలం ఎన్నికల సమయంలోనే ప్రజల దగ్గరికి వెళ్ళడం, ఎన్నికలు లేకపోతే ప్రజల గురించి పట్టించుకోకపోవడం, ఇలాంటి పద్ధతి భారతీయ జనతా పార్టీ దగ్గర ఉండదు. భారతీయ జనతా పార్టీ కానీ అంతకుముందు ఉన్నటువంటి జనసంఘ్ కానీ ఎప్పుడు కూడా ప్రజల గురించి మనం ఏం చేయాలి, రాజకీయాలంటే కేవలము ఎలక్టోరల్ పాలిటిక్సే కాదు, సేవ చేస్తూ మనం రాజకీయాలు చేయాలి అని చెప్పి ఆలోచన భారతీయ జనతా పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఆ ఆలోచన విధానంతో ముందుకు వస్తూ ఉంది. మీరు భారతీయ జనతా పార్టీ ఏ కార్యకర్తకి వెళ్ళి అడిగినా, నువ్వు భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం నీకు ఏంది అని అడిగితే, నేను దేశం కోసం ఏదో రకంగా సేవ చేద్దాం అనుకుంటున్నాను, దేశం కోసం ఏదో నా వంతు ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నాను అంటారే తప్ప ఏ ఒక్కరు కూడా నాకు ఎంపీటీసీ కావాలనో, జెడ్పీటీసీ కావాలనో, జెడ్పీ చైర్మన్ కావాలనో, లేకపోతే ఎమ్మెల్యేనో ఎంపీనో కావాలి, ఆ ఆశతోనే నేను రాజకీయాలు భారతీయ జనతా పార్టీలో ఉన్నా అని చెప్పి ఎవరు కూడా చెప్పరు. మరి ఈరోజు కేంద్రంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మరి కేవలము మనం సేవ చేద్దాం అని అనుకుంటే సరిపోదు, దీనికోసము ఒక పక్షం అంటే ఒక పదిహేను రోజులు పూర్తిగా మనం సేవ కోసమే అంకితం చేయాలి అని చెప్పి కేంద్రంలో ఉన్నటువంటి మన ప్రభుత్వము నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ఇది కేంద్ర పార్టీకి కేంద్ర పార్టీ దీనికి పూర్తిగా సహకరించి ప్రభుత్వానికి సహకరిస్తూ అన్ని ప్రాంతాలలో ఈ కార్యక్రమాలు సక్సెస్ గేట్ చేయడానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ముందుకు వస్తూ ఉన్నారు.
ఇవన్నీ కార్యక్రమాలు కూడా వాస్తవంగా ఇతర రాష్ట్రాల్లో అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు ఒక నోడల్ ఏజెన్సీ లాగయ్యి వారి అండర్లో ప్రతి జిల్లాలో ప్రతి గ్రామంలో జరుగుతూ ఉన్నాయి. దురదృష్టం శాతం మన దగ్గర మన తెలంగాణలో ఒక సేవ ఆలోచన కలిగినటువంటి ప్రభుత్వం లేదు కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చేయాల్సి వస్తుంది. అయితే దీంట్లో చాలా కీలకమైనటువంటి కొన్ని ఉన్నాయి. దాంట్లోకి వెళ్ళి బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కావచ్చు. సెప్టెంబర్ సెవెంటీన్త్ రోజు మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదినం కావడం వల్ల మనము ఈ మన ప్రాంతంలో మన తెలంగాణలో కనీసం డెబ్బై ఐదు క్యాంపులు పెట్టాలని చెప్పి ఒక ఆలోచన రావడం జరిగింది. మన రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారికి ఈ ఆలోచన రావడం జరిగింది. కేవలము డెబ్బై ఐదు క్యాంపులు పెడితే సరిపోదు, డెబ్బై ఐదో జన జన్మదినం కాబట్టి ప్రతి క్యాంపులో కనీసం డెబ్బై ఐదు యూనిట్ల బ్లడ్ డొనేషన్ అయ్యేటట్టు మనం ప్రయత్నం చేయాలని చెప్పి రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు మాకు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. సో దాని తగ్గట్టుగా సెవెంటీన్త్ రోజు ఆ కార్యక్రమంతో పాటు ఎయిటీన్త్ రోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమం, ఆ తర్వాత మ్యారథాన్, ఆ తర్వాత ట్వంటీ ఫిఫ్త్ రోజు దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి రోజు వివిధ కార్యక్రమాలు కూడా చెప్పడం జరిగింది. కొమరయ్య గారు ఇంతకుముందు చాలా డీటెయిల్గా చెప్పారు. ఆ తర్వాతే ఈ వికలాంగుల కోసము వికలాంగులను సన్మా సన్మానిస్తూ ఎవరైతే కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, ఎక్కడి నుంచైనా కానీ ఏమాత్రం సహకారం పొందినా వాళ్ళకి వాళ్ళని మనం గుర్తించడం, లేదు అంటే ఎవరికి మనం సహాయం చేయగలుగుతాము అని చెప్పి వాళ్ళని గుర్తించేటువంటి పద్ధతిని కూడా మా మనం చేస్తాం. ఆ తర్వాత ఇరవై ఎనిమిది నాడు ఇక్కడ ఉన్నటువంటి అవార్డు విన్నర్స్ కావచ్చు, విశిష్ట వ్యక్తులు అంటే మన సమాజంలో వారు గుర్తింపు పొంది వారికి ఏదో రకమైనటువంటి అవార్డ్స్ని మా ఏ ప్రభుత్వమైనా, అది కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, గత ప్రభుత్వాలు కావచ్చు, ఏదైనా ఎవరికైతే అవార్డ్స్ వచ్చినాయో వారిని మనం సన్మానం చేసుకున్నట్లయితే వాళ్ళు సమాజంలో ఉన్న ఇతర వాళ్లకు ఒక స్ఫూర్తిగా నిలబడతారు. వాళ్ళు చేసినటువంటి పనులు మనం సమాజంలో ఉన్నటువంటి వాళ్ళకు గుర్తు చేయగలుగుతాం ఒక ఆలోచనతోని ఆ కార్యక్రమాన్ని మనం పెట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత అక్టోబర్ సెకండ్ రోజు మహాత్మా గాంధీ గారి జయంతి, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి, ఈ మహా వ్యక్తుల జయంతి రోజు మనము ఆత్మనిర్భర్ భారత్, అదేవిధంగా స్వదేశీ వస్తువులను వాడే రకంగా మనము ప్రమోట్ చేయాలని చెప్పి ఒక ఆలోచనతోని ఆ రోజు ప్రతి ఒక్కరం కూడా ఖాదీ బండార్లోకి వెళ్ళి మనము ఖాదీ వస్తువులు కొనుక్కునేటువంటి ప్రయత్నం చేసే కార్యక్రమము మనం మన రాష్ట్రంలో చేస్తున్నాం. అయితే ఈరోజు ఈ